నమస్కారం అండి. ఈరోజు మనం దేవుడు మనతో ఎలా మాట్లాడతారు, దేవుడిచ్చే సంకేతాలు ఎలా ఉంటాయి అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఓకే, ఒక పాయింట్ నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే, మీ అందరికీ నేను ముందు నుంచే చెప్తూనే ఉన్నాను. నాకు దేవుడు మాటలు అంటే అమ్మవారి మాటలు, అయ్యవారి మాటలు, నేను ఏ టెంపుల్ అయినా లేదా కళ్ళు మూసుకుని కొంచెం ధ్యానిస్తే నాకు వినపడతాయి. అలా ఇవ్వడం వల్లే సైకాలజీ నా అన్ని వీడియోలు చూస్తుంటే కొన్ని కొన్ని వీడియోలు సైకాలజీ మీద ఉంటాయి, అఫర్మేషన్స్, మెడిటేషన్స్, ఇది నా ఎక్స్పర్టీస్. నేను ఒక టెడెక్స్ స్పీకర్ని, యూనిసెఫ్ అవార్డు వచ్చింది, సీఈఓ ఆఫ్ కంపెనీలా ఉండేదాన్ని. దాన్ని అంతని కొంచెం పార్క్ చేసి ఇవి కూడా చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటి అంటే ఇలా దేవుడి గైడెన్స్ రావడమే అనమాట. సో ఇప్పుడు నేను ఏమేం మాట్లాడుతున్నాను అవన్నీ నాకు వాళ్ళు అలా చెప్తుంటే నేను ఇలా పాస్ చేస్తున్నాను అనమాట మీకు. ఫస్ట్ ఒక సంకేతం గాడ్ ఎలా మాట్లాడతారు మనతో అంటే, ఇప్పుడు ఒక గ్లాస్ ఉందనుకోండి, గ్లాస్లో మట్టేసి నీళ్ళేసి బాగా కలిపామనుకోండి, అది మన లైఫ్, అది మన డిఫాల్ట్ లైఫ్ అనమాట. ఎందుకని అంటే మనకి ఒక మహామాయ పుట్టంగానే ఒక మాయ అనే ఒక దాంతో మనకి దేవుడు మనల్ని పంపిస్తాడు ఈ లోకంలోకి. సో ఆ మాయ ఏం చేస్తుంది అంటే దేవుడి యొక్క పాత్రలోకి వెళ్ళాలి అంటే మర్చిపోతాం మనం. మనం పుట్టుకక ముందు కొన్ని నేను ఇవి చేయాలి అని నా కర్మ అనుసారా నేను చేస్తాను అని అనుకుంటాం. కానీ ఇక్కడికి వచ్చాక భూలోకంలో కొన్నిసార్లు మర్చిపోతాం. కానీ మన కర్మ ఫలిస్తేనే మనకి మోక్షం. దానికోసం అని చెప్పేసి భగవంతుడు ఏం చేస్తాడు అంటే, ఈ డిఫాల్ట్ మోడ్ అని చెప్పాను కదా, దాని నుంచి ఎప్పుడు ఆ నీళ్ళు ఇలా తిప్పిన గిరక్కొట్టిన నీళ్లు ఎప్పుడు కామ్ అవుతుంది అంటే, గ్లాస్ అట్లే పక్కన స్తబ్దును పెట్టామంటే కొంతసేపటికి అలజడంతా పోయి మట్టంతా కిందకి పోయి ప్యూరిటీ వైట్ ట్రాన్స్పరెంట్ వాటర్ పైకి వస్తుంది. అవునా? అట్లనే దేవుడు కూడా మనకి ఈ ఒక లైఫ్లో అలజడి సృష్టిస్తాడు అనమాట. కొన్నిసార్లు అవి అంటే లైఫ్ అంతా బాగా నడుస్తూ ఉంటుంది, కానీ ఒక రకంగా ఇలా చెయ్యాలి ఇలా చేయాలి అన్నట్టుగా కొంచెం సంకేతాలు వస్తాయి అన్నమాట. అది ఎవరో చెప్తున్నట్టు, అమ్మ నాన్న చెప్తున్నట్టు, పెద్దవాళ్ళు ఇగో ఈ పూజ చెయ్యి, ఇది చెయ్యి, ఇలా చెయ్యి, ఈ గ్రాటిట్యూడ్గా మాట్లాడు, ఈ గ్రాటిట్యూడ్ చేసుకో, వారం వారం టెంపుల్లో పోయి దేవుణ్ణి దర్శించుకో, ఇలా మన లైఫ్ సూపర్గా వర్క్ అవుతుందండి అప్పుడు, అంటే అన్నీ బాగున్నాయి మనకి. అప్పుడు మనం ఏమి నెగ్లెక్ట్ చేస్తాం, ఏముంది వీళ్ళు ఊరికే టైం వేస్ట్ చెప్తారు, ఏముంది ఇది నా లైఫ్ ఆల్రెడీ సూపర్గా ఉంది, నేను ఏంది దేవుడి దగ్గరికి పోయేది.
చాలామంది అలా అనుకుంటారండి. అనుకోని నెగ్లెక్ట్ చేస్తాం. నెగ్లెక్ట్ చేసినప్పుడు మనకి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. ఫస్ట్ కొంచెం లైట్గా ఉంటుంది అనమాట. అప్పుడు కూడా మనం ఏమనుకుంటాం, మనకు తెలిసిన నాలెడ్జ్తో ఎఫర్ట్ ఎఫర్ట్ పుటప్ చేసి, లేదు ఇది వర్క్ కావట్లేదంటే ఇంకో రకంగా ట్రై చేసి, ఇలా రకరకాల స్ట్రాటజీలు యూజ్ చేసి, ఏవో ఆ పూజ చేయమన్నారు, ఈ పూజ చేయమన్నారు అని అక్కడ కూడా అందరూ కూడా కూర్చుంటాం కొన్నిసార్లు. చేసి అది దాంతో అది సరిపోతుంది అనుకుంటాం. అలా అలా ముందుకు పోతాం. ప్రాబ్లమ్ సాల్వ్ కాలేదు, ఇంకా టైట్ అవుతుంది. అప్పుడు దాని అర్థం ఏంటి అంటే భగవంతుడు మనకి ఒక దారి చూపిస్తున్నాడు అనమాట. Wait, pause, hello, stop. అది కాదు నువ్వు తీసుకో, నువ్వు నువ్వు ఫాలో అవుతున్నావు కాదు, నేను పుట్టింది ఈ దారి కోసం, సో నువ్వు నడిచే దారి తప్పు అని సంకేతం అనమాట. కొన్నిసార్లు మనం అర్థం చేసుకోం కదా, ఇంకా టైట్ చేసేస్తారు. అంటే ఇంకా దా ఉండే చుట్టుపక్కలంతా అసలు ఏ దారి కనబడదు, అన్ని ఛానల్స్ క్లోజ్ అయ్యి, అన్ని డోర్లు మూసుకోపోయి, ఇంకేమి మనకి డిప్రెషన్ వచ్చేసినట్టు ఫీలింగ్ వచ్చేస్తుంది. ఏంటో ఏ ఎటు పోయినా ఏం దారి లేదురా బాబు అన్నట్టు. ఆ టైంలో అంటే దాని అర్థం ఏంటి అంటే ఇంకా మనకి అంటే ఒక ప్రతిదానికి ఒక టైమింగ్ ఉంటుందండి. ఇప్పుడు శిశుపాలుడికి శ్రీకృష్ణ వాళ్ళు వంద తప్పులు చేయడానికి పర్మిషన్ ఇచ్చారు. ఆ తర్వాత ఏంటి, ఆయన తన చక్రంతో తన శిరస్సుని వధించేస్తాడు కదండి. మనకి మహాభారతంలో తెలిసిన కథ. తెలియకపోతే అదొక, మీరు కొత్తగా వింటుంటే ఒక క్యారెక్టర్ అండి మహాభారతంలో. సో వాళ్ళ మదరు ఏమండి నా మా కొడుకుని కొంచెం రక్షించండి అని శ్రీకృష్ణ పరమాత్ముని వేడుకుంటే ఆయనకి ఒక వరం ఇస్తుంది. ఆయన ఆ అమ్మకి ఒక వరం ఇస్తాడు శ్రీకృష్ణ భగవానుడు. దట్ వంద తప్పుల దాకా నేను భరిస్తాను, ఆ తర్వాత పనిష్మెంట్. ఆ పనిష్మెంట్ అనేది డివైన్ టైమింగ్ అన్నమాట. అట్లా మీకు మాకు ప్రతి ఒక్కరికి ఒక టైమింగ్ ఉంటుంది. ఆ టైమింగ్ వరకు మీరు ఏమన్నా చేయనియండి. అంటే ఈ టైట్ టైటర్ టైటెస్ట్ లాగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా దేవుడు చాలా సంకేతాలు ఇస్తారు మనకి. చేయండిరా బాబు అని మెల్లగా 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 చెప్పడానికి ట్రై చేస్తారు. అది ఎలా చేస్తారు, పెద్దవాళ్ళు చెప్పినట్టు, బుక్కులు చదువుతుంటే ఆ బుక్కుల్లో మీరు ప్రే చేయాలి అన్నట్టు, లేదంటే ఎవరో ముందుకు పోయి అసలు ఎవరో మనకు తెలియని వాళ్ళు మనకి ఏదో ఒక ఇది చెప్పండి చేయండి అని చెప్పడము అట్లా. అండ్ అప్పుడు లేదా యూట్యూబ్ వీడియోలో సడన్ గా ఇప్పుడు నా వీడియో మీకు పాప్ అయింది, ఇది ఒక సంకేతం అన్నమాట. లేకపోతే మీరెవరో నేనెవరండి, ఆ అమ్మవారు పంపించింది, మీతో నేను మాట్లాడగలుగుతున్నాను, ధన్యురాల్ని. సో అలా అలా ఇలా దేవుడు ఇదొక కమ్యూనికేషన్ అనమాట. మీ టైం వచ్చింది కాబట్టి మీతో కూడా మాట్లాడడానికి నాకు మన ఇద్దరం ఇట్లా మాట్లాడగలుగుతున్నాం ఈ యూట్యూబ్ అనే ఒక పరి ఛానల్ వల్ల. ఇట్లనే రకరకాలుగా డైరెక్షన్స్ ఇస్తారు గాడ్, కానీ మనం అర్థం చేసుకోమన్నమాట వాటిని. చేసుకోకుండా మనం మన గ్లాస్ నీళ్ళలో మట్టిగా ఉంటూ అదే దాంట్లో ఏదో చే కావట్లేదు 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 అని ఒకటే అలజడైపోయి అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ స్లో డౌన్ కామన్నమాట. సో ఇలా మన లైఫ్ ఉంది అనగాడంతోనే అంటే లేకపోతే ఒక ప్రాబ్లం రిపీటెడ్గా వస్తూనే ఉంటుంది, పోతుంది పోతుంది వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది వస్తుంది, ఇది ఒక సైన్. లేదంటే అసలు పోదు, స్టాగ్నెంట్గా ఉంటుంది. అంటే గ్యారెంటీగా ఇది కర్మకు సంబంధించిందే, దీన్ని మనం క్లియర్ చేసుకోవాలి. చేసుకోవాలి అంటే చెప్పాం కదండి, మేము ఆకాశిక్ హీలర్స్. ఆకాశిక్ హీలింగ్ అనేది ఒక హీలింగ్ మోడాలిటీ, పాస్ట్ కర్మల్ని కొంచెం తగ్గించే పద్ధతి. లేదు రెండో పద్ధతి ఏంటి అంటే దేవుడి ప్రార్థనలు. సో దేవుడి ప్రార్థన చేశామంటే మనకి మన పాస్ట్ ఎక్కడి నుంచి ఈ ప్రాబ్లం వచ్చిందో తెలియాల్సిన అవసరం లేదు. ఆకాశిక్ హీలింగ్ చేస్తే తెలుస్తుంది, దానివల్ల మేము చేయడం వల్ల క్లియర్ అవుతుంది. కానీ అదొక్కటే సొల్యూషన్ కాదండి, ప్రే చేసినా కూడా అవుతుంది. మీకు ఆ పాస్ట్ తెలియాల్సిన అవసరం లేదు, కానీ ఏంటి ఆ బ్లాక్ అనేది భగవంతుడు మీకు ఖచ్చితంగా సాల్వ్ చేస్తారు. మనం కానీ దానికి చేయాలి అంటే కొన్ని స్టెప్స్ ఉన్నాయి. ఏంటి, ఫస్ట్ ప్రేయర్ చేసినప్పుడు మనం ఆ ప్రేయర్ని అర్థం చేసుకొని చేయాలి. దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనకి ఏం సంకేతాలు వస్తాయి అంటే, ఫస్ట్ మనం ప్రే చేస్తున్నప్పుడు అర్థం చేసుకోవాలి. అంటే ఫస్ట్ మనం ప్రేయర్ చేస్తున్నాం కదా, దానికి రిక్విజిట్స్ అన్నమాట. ఫస్ట్ మనం ప్రే చేస్తుంటే దాన్ని అర్థం చేసుకోవాలి ఫస్ట్. అది ఎందుకు చేసుకోవాలనేది ఇంకో వీడియో చేస్తా, ప్లీజ్ అది చూడండి. కానీ ప్రస్తుతం మనం అర్థం చేసుకున్న ప్రేయర్ని చదువుతున్నాం అనుకున్నామంటే అది ఒక స్టెప్ వన్. అక్కడి నుంచి ఏమవుతుంది అంటే మనకి దేవుడు మళ్ళీ కమ్యూనికేట్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఎలా? మళ్ళా వన్ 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 అని నెంబర్లు చూడటము, లేదా సడన్గా మీ యూట్యూబ్లో వీడియో ఒకటి పాప్ అవుట్ కావడము, లేదా ఒకరు ఏదో పుస్తకం చదువుతుంటారు, దాంట్లో కొన్ని అక్షరాలు మీ కష్టాలు పోతాయో అన్నట్లా రాయడము, అట్లా ఉండడము, ఏదో ఆ వర్డ్స్ మనకి కొంచెం హాయిగా ఉంటాయి అన్నమాట చదువుతుంటే, వింటుంటే. లేదో బిల్ బోర్డ్ ఏదో చూస్తుంటారు, దాంట్లో సడన్గా ఏదో ఒకటి మీకు ఏదో మీకు చెప్పినట్టు అనిపించడము, ఇలా రకరకాలుగా దేవుడు మనకి ఆసరా ఇస్తూ ఉంటాడు అనమాట ఆ ప్రార్థనలు చేస్తున్నప్పుడు. You are in the right path అని చెప్పేదానికి, కాన్ఫిడెన్స్కి.
కానీ ఇవన్నీ మనకి అర్థమవుతాయా? అంటే ఎప్పుడు అర్థమవుతుంది? ఆ గ్లాస్‌లో ఉండే మట్టి కాస్త కొంచెం అలా కిందకు పోతుంటే నీళ్లు ప్యూరిఫై అప్పుడు మనకి అర్థం అవడం మొదలు. అట్లే మనలో ఉండే ఈ అజ్ఞానం అనే ఒక అహంకార శక్తి అనే ఒక అజ్ఞానాన్ని మనం కొంచెం తగ్గించుకుంటూ ఉంటే, అంటే కాము కాము కావాలి. కాము కావాలంటే ఏం చేయాలి? ఆ ప్రే చేసినప్పుడు ఆ కనెక్షన్ని స్ట్రాంగ్ చేసుకుంటూ ఉండాలి. పడపడపడ చేసేసామా, పడపడపడా పెట్టేసామా, పడపడా ఆ పడపడపడ తొందర తొందర తొందరలో ఏమవుతుంది? కామ్ ఆ మట్టి ఇంకా మనం బాగా గ్లాసేలో ఉండే మట్టిని ఇంకా స్పూన్తో వేసి గెలికినట్టు అనమాట. ఈ ఫాస్ట్ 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 అని చెప్పడం. సో ఆల్రెడీ మనం అంతా చేసి ఈ స్టేజ్కి వచ్చాం కదండి. సో ఇప్పుడు మన ప్రాబ్లమ్ సాల్వ్ కావాలంటే వాళ్ళు మన డివైన్ మనకు కమ్యూనికేషన్ చేస్తున్నారు, వాళ్ళు మాట్లాడడానికి ఆశగా ఉన్నారు, మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి రెడీగా ఉన్నారు. కానీ వాళ్ళు చెప్పేది మనం కొంచెం వినిపించుకోవాలి. అలా వినిపించుకోవాలి అంటే మనం ముందు కామ్ డౌన్ కావాలి. చేస్తున్నంతసేపు ఫస్ట్ మనసు మన ఇక్కడ ఉండదు, ఎక్కడో ఉంటుంది. అక్కడ అదొక స్టెప్పు. దాని నుంచి ఎక్కడో నుంచి దేవుడి మీదకి రావాలా, దేవుడి నుంచి వాళ్ళు ఏం మెసేజ్లు ఇస్తున్నారో మనకు అర్థం అవ్వాలా. ఇలా కొన్ని రోజులు పడుతుంది కదండి ఈ ప్రక్రియ. అంటే మన మట్టి ఎంత బ్రౌన్ కలర్లో ఉంటే అంత రో నీళ్లు ప్యూరిఫై కావడానికి అంత టైం పడుతుంది. అట్లా మన కర్మ ఎంత ఎక్కువ ఉంటే అంత ఆ బ్రౌన్ కలర్ ఉంటుంది. ఆ బ్రౌన్ కలర్ అంత ఎక్కువ ఉన్నప్పుడు ఆ కర్మ తగ్గేదాకా మనం ఆ పాతలో పోతూ ఉండాలి. అప్పుడే మనకి మనకి రిజల్ట్స్ కనిపిస్తాయి. ఎందుకంటే ప్యూర్ కావాలి, అప్పుడే దేవుడు మనకి ఇచ్చే సంకేతాలు అర్థమవుతాయి. అది లేదంటే ఎలా అర్థమవుతుంది? అర్థం కాదు. సో మనం చేస్తూ ఉంటాం, దేవుడు మనకి ఇంకో రకంగా హెల్ప్ చేస్తున్నారు, కానీ మనకు అది అర్థం కావట్లా. సో మనం వదిలేసి ఇది వేస్ట్ అనుకొని ఏదో చెడు వ్యసనాలకి బానిసలు అవ్వడము, లేదా మొత్తం వదిలేసేయడము, ఇలా చేస్తూ ఉంటారు కొన్నిసార్లు. లేదు వాళ్ళ మీద ఏమి దేవుడు లేడు ఏం లేడు అనుకోవడం, లేదు భయంకరంగా ఆస్ట్రాలజీ మీద. ఆస్ట్రాలజీ అనేది కానీ ఆస్ట్రాలజీ దేవుడు వీళ్ళలో ఎవరు గొప్ప అండి చెప్పండి? వాళ్ళు మీరు చూసే ఉంటారు, సగానికి సగం చెప్పేవన్నీ అన్మాస్ అన్నీ జరుగుతాయా? జరగవు కదా. అలానే వదిలేయమని చెప్పట్లేదండి, కానీ అదొక గుడ్డి నమ్మకం. ఎంత నమ్మకం మీరు ఆస్ట్రాలజీ మీద పెడతారో దానికంత ఎక్కువ నమ్మకం మీరు దేవుడి మీద పెట్టండి అనేది నా విన్నపం. ఎందుకంటే ఆ అమ్మవారు ఆ అయ్యవారి ద్వారా మన లైఫ్ నడుస్తుంది. సో సోర్స్ను వదిలేసి ఇంకోటి పట్టుకోవడంలో ఏంటండి బాబు? అండ్ దేవుడు మనతో మాట్లాడతారు, ఖచ్చితంగా మాట్లాడతారు. మీరు ట్రై చేయండి. నాతో నేనెవరండి బాబు, నాతో మాట్లాడుతున్నప్పుడు మీతో ఎందుకు మాట్లాడరు? ఖచ్చితంగా మాట్లాడతారు. కానీ మీరు కొంచెం ఆ సాధన చేయాలి అంతే. నమ్మకాలు ఫస్ట్. అవును నాకు వినపడుతుంది, నేను కూడా మాట్లాడగలుగుతాను, నేను కూడా చేయగలుగుతాను.
సో, ఆహ్, ఇంకొక మెథడ్ చెప్తాను. ఓకే. రోజు ఒక జర్నల్ పెట్టుకోండి. పూజ చేస్తారు. చేసినప్పుడు మీ ఫోకస్ ఎంతుంది? మీ కనెక్షన్ ఎంత స్ట్రాంగ్ అయిందని మీరు అనుకుంటున్నారు? ఆ పూజ మీకు ఎంత బాగా అర్థమైంది? మొత్తం నో నంబర్‌లేసుకోండి. ఒక one to five. One is low, five is high. చేసుకుంటూ రాస్తూ ఉండండి. జస్ట్ మీరు ఒక్క ప్రేయరే చదివారు. లేదా గంటన్నర చేశారు. లేదా నాలుగు గంటలు చేశారు. ఎంతైతే అంత మీ ఓపిక ఉన్నంత. కానీ ప్రతిదీ మీరు అర్థం చేసుకొని చేయడం అనేది number one point. Second point, అర్థం చేసుకొని చేస్తుంటే ఆ వాళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ మీది ఫ్రీక్వెన్సీ సేమ్ సేమ్. సో, మీరు ఏం ఉ- ఉచ్చరిస్తున్నారు, దాని అర్థం ఏంటి, దానికి ఎందుకు చేస్తున్నారు, అన్నీ అర్థమవుతాయి మీకు. అలా అప్పుడు అదొక మీరు వాళ్ళు అంటే ఇప్పుడు నేను తెలుగులో మాట్లాడుతున్నా, మీరు తెలుగు. మీకు అసలు తెలుగు రానప్పుడు నా భాష మీకు ఎట్లా అర్థమవుతుంది? అట్లా ఆ సాంస్క్రిట్ లాంగ్వేజ్ ఏదో మీరు చదివేస్తున్నారు. అప్పుడు మీకు అర్థమే కావట్లేదు. అప్పుడు మ- ఈ వాళ్ళు దానివల్ల ఏం లాభం? డెఫినెట్‌గా ఆ శ్లోకాల్లో పవర్ ఉంటుంది. Guarantee hundred percent. దాన్ని మనం ట్యాప్ చేయాలి అంటే దేవుడు మనకి మాట్లాడుతున్నాడు. మీరు చదువుతున్నారు. చదువుతున్నారు. దేవుడు మీకు ఏదో సింబల్ ఇచ్చేస్తున్నాడు. కానీ అది మనకి అనుకున్న రిజల్ట్ కాదు. అంటే నాకు పెళ్లి కోసం నేను చేస్తాను. కానీ పెళ్లి కాలేదు. కానీ ఏదో పాజిటివ్ చేంజెస్ వస్తున్నాయి. ఆ ఇంకా చేస్తూ చేస్తూ ఉంటే నాకు పెళ్లి కూడా అవుతుంది. కానీ అందాక పోవాలంటే నాకు ముందర ఏం చేంజెస్ కనపడుతున్నాయో తెలుసుకోవాలి కదా! అది తెలుసుకోవాలి అంటే ముందు నాకు ఈ ఉండే మట్టిని కొంచెం కామ్ అవుతూ ఉండాలి. కామ్ అవుతుంటే ఒక్కసారి కామ్ కాదు. అదొక ప్రక్రియ. టైం పడుతది. సో, ఆ కామ్ అయితేనే పెళ్ళవుతుంది నాకు. ఆ ఆ ప్రాసెస్‌లో నేను చెప్తున్నాననమాట. ఆ టైము, ఆ టైంలో మీరేం చేయాలి అంటే రాసి జర్నల్ చేసుకో. నాకు ఈరోజు ఏమనిపిస్తోంది? ఒక ఒక ఇంట్యూషన్ లాగా ఒక మైండ్‌కి ఏదో ఎవరో చెప్తున్నట్టు అనిపిస్తుంది ఒకసారి కొంతమందికి. అలా కూడా చెప్తారు గాడ్. హ్మ్. నోయింగ్‌నెస్ కొన్నిసార్లు టచ్ లాగా కనిపిస్తుంది. కొన్నిసార్లు వినపడతాయి. కొన్నిసార్లు మనసులో కనిపిస్తుంది. ఇవన్నీ దివ్యశక్తులు అంటాం. ఒక్కొక్కరికి మనం పెంచుకోవాలండి అంతే. సడెన్‌గా అలా ఠామని వచ్చేవన్నమాట. ఎవరో నాలాగా అది ఎందుకొచ్చిందో నాకు తెలీదు. నేను ఆకాశిక్ హీలింగ్ నేర్చుకున్నా. ఆహ్, అది కూడా డివైన్ రెలమ్స్‌లోనే ఉంటుంది కాబట్టి మా టీచర్ ఏమన్నారంటే, అమ్మ దానివల్ల ఇవన్నీ కూడా నీకు పాసిబుల్. సో, ఇదేదో నువ్వు నీ పూర్వజన్మ హ్యాపీ అన్నారు. సరే. నేను ఆ పూర్వజన్మలు చూసుకుంటే ఇలాంటివే చాలా పనులు చేస్తున్నాను కాబట్టి అది నాకు క్లిక్ అయిపోయింది. సడెన్‌గా ఏదో ఓపెనింగ్ అయిపోయింది. జోక్‌గా చెప్తున్నా సింపుల్‌గా. కానీ ఇ- ఇవన్నీ ఒక అన్ని నిజాలండి బాబు. సో ఏమో మీకు కూడా ఉండొచ్చు కదా! కనెక్షను. పూర్వజన్మ మీరు జ్ఞానులై ఉండొచ్చు. నేను నాకు కొన్నిసార్లు హీలింగ్ చేస్తా. కొంతమంది వస్తారు నా దగ్గరికి. జ్ఞానులు ఉంటారనమాట వాళ్ళు. దాన్ని మేము అన్‌లాక్ చేశానంటే వాళ్ళలో కూడా స్టార్ట్ అయిపోతుంది. అట్లా హ్మ్. అవుతాయండి. మీకు కూడా అవుతాయి. సో, మీరు బుక్ రాసుకొని చేస్తూ ఉండండి. మీకేం మెసేజ్ అనిపించింది, ఈరోజు ఏం కనిపించింది, వినిపించింది అన్నీ రాసుకుంటూ నోట్ డౌన్ చేస్తూ ఉంటే మెల్లమెల్లగా, మెల్లమెల్లగా మీకు ఆ కనెక్షన్ స్ట్రాంగ్ అవుతుంది. అప్పుడు మీరు దేవుడి సైన్స్ ఇస్తుంటే మనకు అది అర్థం కూడా మొదలెడుతుంది. హ్మ్. సో, ఈ ప్రక్రియని మీరు మీ దీని దైనిక రూమ్ అంటే ఎవ్రీడే రొటీన్‌లో ఇంక్లూడ్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఆహ్, ఆ! సో, దయచేసి మీరు ఇప్పుడు ఎలాంటి మీ లైఫ్‌లో ఎలాంటి ఫేస్ చేస్తున్నా కూడా, లేదు మీ జీవితం సూపర్‌గా ఆనందకరంగా ఉన్నా కూడా, రెండిటికీను దేవుడే కారణం అనే మాటని మర్చిపోకుండా దేవుడితో కనెక్షన్ని పెంచుకోవడానికి ట్రై చేయండి. ఆ! మీకు నచ్చే దేవుడితో మీరు కనెక్షన్ చేయండి, ప్రేయర్స్ చేయండి అండ్ అర్థం చేసుకోండి. అండ్ అర్థం చేసుకున్న తర్వాత కనెక్షన్ అవుతూ అవుతూ ఉంటే మీకు వినపడే మెసేజెస్ని ఇగ్నోర్ చేయకుండా రాసుకోండి. మెల్లమెల్ల మెల్లమెల్లమెల్లగా మీకు కనెక్షన్ స్ట్రాంగ్ అయిపోతుంది. మీకు కూడా వినపడటం మొదలెడతాయి. అలా జరిగితే కమెంట్లో రాయండి. సో that మిగతా వాళ్ళు ఇన్స్పిరేషన్ అయ్యి వాళ్ళు కూడా దేవుడితో కనెక్షన్ పెంచుకోవడానికి ట్రై చేస్తారు. సో ఈ దొంగ భావ దొంగ భావాలు, దొంగ ఈ ఆస్ట్రాలజర్స్, ఈ నాయిస్ నుంచి మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకొని యాక్చువల్గా అథెంటిక్గా దేవుడితో మీరు కనెక్ట్ కనెక్షన్ని పెంచుకోండి. అంతకన్నా పెద్ద కనెక్షన్ వేరే ఇంకోటి లేదు. మీకు కూడా జరుగుతుంది. జస్ట్ కొంచెం ఎఫర్ట్ పుట్టప్ చేయాలంతే. మీరు జిమ్‌కి పోతారు, జిమ్‌లో మీరు సిక్స్ సిక్స్ ప్యాక్ మజిల్స్ కావాలి అంటే కొంచెం టైం తీసుకుంటుంది కదండి. సేమ్ అలానే ఇది కూడా. అలా అని మీరు అనుకోని ఏదైనా కూడా ఒక ఒక డిటర్మినేషన్తో రోజు మీరు ఒక కనెక్షన్ని పెంచుకొని మీరు ఏదైతే చెప్తున్నారో దాన్ని అర్థం చేసుకొని అక్కడి నుంచి వచ్చేది మీకు ఏమనిపిస్తుందో దాన్ని మీరు ఇది కాదులే అనుకోకుండా రాసుకొని మెల్లమెల్లమెల్లగా ముప్పై రోజుల తర్వాత నలభై రోజుల తర్వాత చూడండి, మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. ఇవన్నీ మీరు చేస్తారని ఆశిస్తున్నాను. మరొక్కసారి ఈ వీడియో ఇంతవరకు చూసిన దానికి చాలా thank you. మీరు మీ దేవుడితో బాగా కనెక్షన్ తీసుకొని మంచిగా మీరు కూడా కమ్యూనికేట్ చేయగలగాలి అని ఆశిస్తూ, ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు ఈ కాంటెంట్, ఇలాంటి కాంటెంట్ దేవుడు మళ్ళీ పాజిటివిటీ, హ్యాపీనెస్, మేనిఫెస్టేషన్ ఇలాంటి వాటిపైన మీకు నమ్మకం ఉంటే, ఒకవేళ నేను మాట్లాడే విధానం మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో that మళ్ళీ మళ్ళీ నాకు ఎలాంటి గైడెన్స్ వస్తే అదంతా నేను ఇలా వీడియోలు చేసి పంపిస్తే మీరు అవి చూసి ఇంకా మరింత మీ లైఫ్ని హ్యాపీ చేసుకుంటారు. గాడ్తో ఇక్కడ మనం ఈ ఈ జన్మలో మనం ఎందుకు పుట్టాము, దాన్ని మనం సార్థక చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోలు చేయడం ఒక మెయిన్ రీజన్. అది జరుగుతుందని ఆశిస్తున్నాను. సో మళ్ళీ శ్రీ జగదంబ అర్పణమస్తు. నమస్కారం అండి.